దేవుని పరిశుద్ధమైన నామానికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. ప్రభునందు ప్రియ దైవ జనాంగమా, ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి పేరట మీ అందరికీ శుభాలు కలుగునుగాక. ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి ప్రత్యేకమైన సమయంలో మరి దేవుని వాక్యాన్ని, కొద్దిపాటి దేవుని వాక్యాన్ని మీతో పంచుకోవాలని మరి ఒక అంశం మీద ప్రేరేపించబడిన వాడిని ఈ మధ్యలోనికి వచ్చి మీకు వాక్య పరిచర్య చేసే భాగ్యాన్ని ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారు నాకు అనుగ్రహించిన తరుణాన్ని బట్టి ప్రభువుని నేను ఎంతగానో స్తుతిస్తూ ఘనపరుస్తూ నా స్తుతులు ఆరాధన నా ప్రభువుకి తెలియచేస్తూ, దేవుని బిడలారా మరి దేవుని వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. ఈ మాటలు మీకు ఉపయోగకరంగా ఉంటాయని ఆశిస్తూ ప్రార్థిస్తూ మీ మధ్యలోనికి దేవుని మాటలను తెలియచేయటానికి ప్రభు మరి నాకు అవకాశం ఇచ్చారు. అందుని బట్టి నేను ప్రభుని ఎంతగానో స్తుతిస్తూ ఉన్నాను. దేవుని వాక్యంలో నుంచి దేవుని బిడలారా కీర్తనల గ్రంథం ఇరవై ఎనిమిదవ అధ్యాయం, సామెతల గ్రంథం ఇరవై ఎనిమిదవ అధ్యాయము పదమూడవ వచనాన్ని మరి పూట కొరకు ధ్యానం చేసుకుందాం. సామెతలు ఇరవై ఎనిమిది పదమూడు చదువుదాం దేవుని బిడ్డలారా. మరి అతిక్రమములను దాచిపెట్టువాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరము పొందును. బిడ్డలారా, భక్తుడు చక్కటి మాటలు మనకి తెలియచేస్తా ఉన్నాడు. ఏమనంటే, చేసినటువంటి అతిక్రమము లేదా పాపము, అవిధేయత, దేవునికి విరోధమైనటువంటి పనులు, మరి వాటినంట మనము దాచిపెట్టుకోకుండా వాటిని విడిచిపెట్టి ఒప్పుకొని విడిచిపెట్టాలట. ఒప్పుకొని విడిచిపెట్టాలి. దేవుని బిడలారా, మనం అతిక్రమాలు, అతిక్రమము అంటే ఆజ్ఞను మీరుట, అతిక్రమము అంటే దేవునికి విరోధమైన కార్యాలు చేయుట, అతిక్రమము అంటే దేవుని బిడలారా దేవుడు ఏదైతే మన నుంచి ఆశిస్తూ ఉన్నాడో వాక్యానుసారముగా వాటికి విరోధంగా మనము చేసినటువంటి పాపము దేవుని బిడ్డలారా వాటినంట ఒప్పుకోవాలి అంట, వాటిని విడిచిపెట్టాలి. దేవుని బిడ్డలారా, మరి పాపము మనల్ని ఏలుతా ఉన్నప్పుడు, ఒక వ్యక్తిని పాపం ఏలుతా ఉన్నప్పుడు, ఆ వ్యక్తి నేను చేస్తా ఉన్నది పాపము, నేను ప్రవర్తించేది దేవునికి విరోధమైన పని అని అర్థం అయినప్పుడు అర్థమైన ఆ మాటను బట్టి ప్రభు సన్నిధిలో ఒప్పుకోవాలంట. ఒప్పుకుంటే దేవుడు తన మహాకనికరాన్ని మన మీద కుమ్మరిస్తాడు. ఒకవేళ ఒప్పుకోకపోతే ఏం జరుగుతుంది అంటే, దేవుని బిడ్డలారా, మనం దేవుని కనికరాన్ని పోగొట్టుకుంటాం, దేవుని ప్రేమను పోగొట్టుకుంటాం, దేవుని నిత్య సంకల్పం మనం నిత్యరాజ్యం చేరాలి అని వాటిని పోగొట్టుకుంటాం. కాబట్టి చేసినటువంటి అతిక్రమాన్ని, ఏదైనా ఏ అతిక్రమం చేసినా, ఏ పాపం చేసినా, నోటి వలన కానీ, మాట వలన కానీ, తలంపు వలన కానీ, చర్యల వలన కానీ, క్రియల వలన కానీ మనము దేవునికి విరోధమైనటువంటి పనులు చేస్తే వాటినంట ఒప్పుకోవడం, ఒప్పుకుని వాటిని విడిచిపెట్టే మరి ఆ కృప మన మీద ఉండాలి. అలాంటి మనస్సు మనకు ఉండాలి. ఈ అతిక్రమాలు దాచిపెడితే ఎంత ప్రమాదం అంటే దేవుని బిడలారా, ఇంచుమించు యెహోషువ ఇశ్రాయేలు ప్రజలు హాయి పట్టణం మీదకి యుద్ధం చేయడానికి వెళ్తారు. దేవుడు హాయి పట్టణాన్ని మీ చేతులకి అప్పగిస్తాను అంటే హాయి పట్టణం మీదకి యుద్ధానికి వెళ్తారు. హాయి పట్టణం మీదకి యుద్ధానికి వెళ్తే దేవుని బిడ్డలారా, మరి ఆ హాయి పట్టణానికి యుద్ధం యుద్ధానికి వెళ్ళినప్పుడు అంతమంది కాదు కొద్దిమంది వెళ్తే సరిపోతుంది అని చెప్పి కొద్దిమంది హాయి పట్టణానికి వెళ్తే దేవుని బిడ్డలారా, మరి వారు ఇంచుమించు హాయి పట్టణం మీదకి యుద్ధానికి వెళ్ళినందుకు చాలామంది ఓడిపోతారు. కొంతమంది దేవుని బిడ్డలారా మరణమైనట్లుగా అక్కడ వ్రాయబడింది. చూడండి, ఎందుకు ఎలా జరిగింది అని యెహోషువ చాలా దిగులు పడతాడు, చాలా భయంకరమైన బాధను వ్యక్తపరుస్తాడు. చూడండి ఆ మాటలు, యెహోషువ గ్రంథం ఏడో అధ్యాయం ఆరో వచనం. యెహోషువ తన బట్టలు చింపుకొని తానును ఇశ్రాయేలీయుల పెద్దలను సాయంకాలం వరకు యెహోవా మందసం ఎదుట నేల మీద ముఖములను మోపుకొని తలల మీద ధూళి పోసుకొనుచు, అయ్యో ప్రభువా, యెహోవా మమ్మల్ని నశింప చేయనట్లు అమోరీయుల చేతికి మమ్మల్ని అప్పగించుటకు జనులు యొర్దాను నువ్వెందుకు దాటనిచ్చితివే, మేము యొర్దాను అవతల నివసించుట మేలు, ప్రభువా కనికరించుము. ఇశ్రాయేలీయులు తమ శత్రువుల ఎదుట నిలవలేక వెనుకకు తిరిగినందున నేనేమి చెప్పగలను? కనానీయులను ఈ నివాసులను విని మమ్మల్ని చుట్టుకుని మా పేరు భూమి మీద ఉండకుండా తుడివేసిన ఎడల ఘనమైన నామం గురించి నీవేమి చేయదువని ప్రార్థన చేస్తున్నాడు.
దేవుని బిడ్డలారా, హాయి పట్టణం మీదకి యుద్ధానికి వెళ్తే ఇంచుమించు ఓడిపోయారు, ఓటమి ఎదురు చూశారు. మరి ఈ సంగతి మిగిలినటువంటి రాజులు దేశాలు వింటే మా పరిస్థితి ఏంటి అని విపరీతంగా యెహోషువ దుఃఖపడుతూ ఉంటే అప్పుడు ప్రభు చెప్తాడు ఏమనంటే, పదిహేను వచనం, ఇశ్రాయేలీల్లో పాపముంది కదా అని చెప్పగానే వెంటనే దేవుని బిడ్డలారా, అప్పుడు శపితమైనది ఎవని యొద్ద దోచుకొనునో వానికి వాని కలిగిన వారిని అందరికీ అగ్నిచేత కాల్చివేయాలి. ఎలానగా వాడు యెహోవా నిబంధన మీరు ఇశ్రాయేలు దుష్కార్యం చేసిన వాడని. అప్పుడు దేవుని బిడ్డలారా మొత్తం మరి అందరినీ పరిశీలన చేయగా మరి ఆకాను పట్టబడతాడు. ఆకాను ఏం చేశాడు? ఆకాను చేసిన పాపమేంటి? ఇరవై ఒకటో వచనం ఏడు, దోపుడు సొమ్ములో ఒక మంచి సేనారు పైవస్త్రము రెండు వందల తులముల వెండిని యాభై తులముల ఎత్తుగల ఒక బంగారు కమ్మ నేను చూచి వాటిని ఆశించి తీసుకుంటుని, ఇదిగో నా డేరా మధ్య అవి భూమిలో దాచి ఉన్నవి, ఆ వెండి దాని క్రింద ఉన్నది. ఉత్తరమిచ్చి తాను చేసిన అంతయు ఒప్పుకొనెను. దేవుని బిడ్డలారా, ఆకాను పాపం చేశాడు. ఎందుకంటే యొర్దాను శపితమైనది, యెరికో క్షమించాలి. చూడండి, యెరికో శపితమైనది. శపితమైన యెరికోలో అసలు ఏమీ తీసుకోకూడదు. ఆ శపితమైన దాంట్లో ఏమీ తీసుకోకుండా మీరు దాటి వెళ్ళాలి అని చెప్తే శపితమైన దాన్ని ఆకాను తీసుకున్నాడు, ఆశించాడు, తన గుడారంలో దాచిపెట్టుకున్నాడు. ఈ సంగతి యెహోషువకి తెలిసినప్పుడు, యెహోషువ మాట్లాడినప్పుడు మరి ఒప్పుకున్నాడు. ఒప్పుకుంటే ఆ పాపమంతా తొలగించి మరి ఆకానునంతా చంపేసి, ఆ దోషాన్ని ఆజ్ఞ మీరినందుకు ఆకాన్ని చంపి ఆ శపితమైన దాన్ని తీసేస్తే మరలా ఇశ్రాయేలు ప్రజలు యుద్ధానికి వెళ్తే ఘనమైన విజయాన్ని సాధించారు. బిడ్డలారా, మనము గనుక నీవు గనుక దేవునికి విరోధమైన పాపం చేసి, దేవునికి విరోధమైన అవిధేయతను చేసి, నీవు ఒప్పుకోకుండా కప్పుకొని నీకు నచ్చినట్టు బ్రతికితే గనుక నేనంటాను, నీ ఇంటిల్లు పాతికి శాపం తెచ్చినవాడు అవుతావు, నీ శరీరానికి శాపం తెచ్చినవాడు అవుతావు, నీ జీవితంలో శాపగ్రస్తుడిగా మారతావు. ఒప్పుకో, దేవునికి విరోధంగా నువ్వు చేసిన పాపాన్ని ఒప్పుకో. దైవ సేవకులకు విరోధంగా మాట్లాడావా? దేవునికి విరోధంగా మాట్లాడావా? సంఘాలకి విరోధంగా మాట్లాడావా? దేవుని సేవకులకి విరోధంగా మాట్లాడావా? లేదా నీ తోటివారికి విరోధంగా నువ్వు జీవించావా? ఈ పూట దేవునాత్మ నీతో మాట్లాడుతూ ఉన్నారు. దేవునికి విరోధమైన కార్యాలు నీ లోపల ఏమున్నా కానీ వాటిని దేవుని దగ్గర ఒప్పుకో. ఒప్పుకుంటే మహాకనికరాన్ని పొందుతావు. ఒప్పుకుంటే దేవుని మహాకృప నీ మీదకి దిగి వస్తుంది. నువ్వెన్నో సంవత్సరాలుగా, ఎన్నో నెలలుగా, ఎన్నో దినాలుగా దేవుని కృప నా మీద ఎందుకు పనిచేయట్లేదు, దేవుని కనికరం నా మీద ఎందుకు పనిచేయట్లేదు, దేవుని అభిషేకం నా మీద ఎందుకు పనిచేయట్లేదు అని నువ్వు అనుకుంటావు. దేవుని బిడ్డ అనుకుంటున్నావేమో. ఒకవేళ నువ్వు దేవునికి విరోధమైనది ఏదైనా చేసి దేవుని దుఃఖపెట్టావేమో, దేవుని బాధ పెట్టావేమో, దేవుని నామానికి అవమానంగా బ్రతికావేమో, ఒకసారి ఆలోచన చేసి ఈరోజు అతిక్రమము ఏదైనా అది ప్రభు సన్నిధిలో ఒప్పుకో. ఒప్పుకుంటే నీ దేవుడు నీ జీవితంలో ఒక మహా అద్భుతం చేయబోతా ఉన్నాడు. ఒక విశేషమైన కార్యము నా ప్రభువు నీ జీవితంలో జరిగించాలని ఆశపడుతూ ఉన్నాడు. దేవుని కార్యాలు నీ జీవితంలో జరగకుండా అడ్డుగోడగా నీకు ఏదైతే ఉందో దాన్ని తీసేసుకోవాలి. దేవుడికి నీకు అడ్డుగోడగా ఏమున్నాయో వాటిని తొలగించుకోవాలి. దేవుడికి నీకు విరోధంగా ఏమున్నాయో వాటిని తొలగించుకోవాలి. వాటిని తొలగించుకుంటే దేవుని బిడ్డ నీ జీవితంలో దేవుని కనికరం, దేవుని అభిషేకం, దేవుని సన్నిధి, దేవుని ప్రసన్నత నీ మీద పనిచేయడం ప్రారంభిస్తుంది. ఎప్పుడైతే దేవుని ప్రసన్నత నీ మీద పనిచేయడం ఆరంభించిందో నీ కుటుంబంలో ఆశ్చర్యమైన కార్యాలు జరుగుతాయి. దేవుని ఉన్నతమైన కార్యాలు జరుగుతాయి. దేవుడు నీ మీద ప్రకాశిస్తాడు. దేవుని సన్నిధి నీ మీద ప్రకాశిస్తుంది. దేవుని ప్రభావం నీ మీద ప్రకాశిస్తుంది. ఎప్పుడూ నీ లోపల దేవునికి విరోధమైనవన్నీ ఒప్పుకున్నప్పుడు, నీ లోపల దేవునికి విరోధమైన తీసేసుకున్నప్పుడు, నీ లోపల దేవునికి విరోధమైన ఆలోచనలు, దేవునికి విరోధమైన భావాలు తొలగించుకున్నప్పుడు నీవు గొప్ప విజయాన్ని పొందుకుంటావు, గొప్ప ఆదరణ పొందుకుంటావు, గొప్ప నెమ్మది పొందుకుంటావు. దేవునికి స్తోత్రం. ఒకవేళ నువ్వెవరినైనా చంపినావేమో, ఎవరినైనా చంపావేమో, ఒకవేళ నువ్వెవరినైనా గాయపెట్టావేమో, మాటలతో గాయపెట్టావేమో, దేవుని బిడ్డ ఒక్కసారి దేవుని సన్నిధిలో నువ్వేం చేసావు అనేది నీకు తెలుసు, దేవునికి తెలుసు. దేవుని సన్నిధిలో ఒప్పుకో, దేవుణ్ణి అడుగు, ప్రభువా నీకు విరోధమైనవి నేనేం చేశానో నాకు సహాయం చేయండి అంటే దేవుని బిడ్డలారా, దేవుడు చూడండి యెషయా గ్రంథంలో కూడా అంటాడు ఏమనంటే మొదటి అధ్యాయం పద్దెనిమిదిలో, యెహోవా ఈ మాట సెలవిచ్చిచ్చు అన్నాడు, రండి మన వివాదం తీర్చుకుందు, మీ పాపములు ఎర్రని వలె రక్తం వలె ఎర్రనివైనను అవి హిమం వలె తెల్లబడును, కెంపు వలె ఎర్రనివైనను అవి గొరుబొచ్చు వలె తెల్లవగును. మీరు సంపాదించిన మాట వినిడల్లా భూమి యొక్క మంచి పదార్థాలను అనుభవిస్తారు. చూడండి, పాపములు ఎర్రగా ఉన్నాయి, వాటిని తెలుపు చేసుకోండి. అందుకే దావీదు బత్షెబతో పాపం చేసినప్పుడు ఒక ప్రార్థన చేస్తాడు. దావీదు కీర్తన గ్రంథము, కీర్తనల గ్రంథము యాభై ఒకటో అధ్యాయములో దావీదు గారు ఒక ప్రార్థన చేస్తాడు. ఆ ప్రార్థన ఎంత అద్భుతంగా ఉంటుందంటే దేవుని బిడ్డలారా, బత్షెబతో పాపం చేసి యూరియాని చంపించేసి ఏమీ ఎరగనట్లుగా, ఏమీ పట్టనట్లుగా మౌనంగా ఉంటాడు. అప్పుడు దేవుడు నాతాను ద్వారా దావీదుకి ఈ సంగతిని తెలియచేస్తాడు. నువ్వు చాలా ఘోరమైన పాపం చేశావు అని చెప్పి నాతాను వచ్చి దావీదుతో చెప్పినప్పుడు దావీదు ఎంత పశ్చాత్తాపడి ఒప్పుకున్నాడా తెలుసా పాపాన్ని? అదే యాభై ఒకటిలో రాశాడు, దేవా నీ కృప చొప్పున నన్ను కరుణించుము, నీ వాత్సల్య బాహుళ్యం చొప్పున నతిక్రమాలు తుడిచివి, నా దోషం పోవునట్లు బాగు కడుగు, నతిక్రమాలు నాకు తెలిసాయి, నా పాపం ఎల్లప్పుడూ నీ ఎదుట ఉన్నది, నీకు కేవలం నీకు విరోధంగా నేను పాపం చేసి ఉన్నాను, నీ దృష్టికి చెడుతనం చేసి ఉన్నాను. కావున ఆజ్ఞ ఇచ్చినప్పుడు నీవు నీతిమంతుడుగా పడదువు, తీర్పు తీర్చినప్పుడు నిర్మలుడుగా పడదువు. నేను పాపములో పుట్టినవాడిని, పాపములోనే నా తల్లి నన్ను గర్భం ధరించెను. నీవు అంతరంగంలో సత్యం కోరుచున్న ఆంతర్యం నాకు జ్ఞానం తెలియచేను. ఇలాగా ప్రార్థన చేస్తాడు. ఏమంటాడో పదవచనంలో, దేవా నాయందు శుద్ధ హృదయాన్ని కలుగుచేను, అంతరంగములో స్థిరమైన మనస్సు నూతనంగా పుట్టించు. బిడ్డలారా గమనించండి, ఎవరైనా ఒక వ్యక్తి దేవునికి విరోధమైన పాపం చేస్తే మొదటిగా స్థిరమైన మనస్సు నో స్థిర స్థిరత్వాన్ని కోల్పోతాడు, అస్థిరుడుగా ఉంటాడు. మనస్సు కుదురుండదు, తలంపులు కుదురుండవు, హృదయం కుదురుండదు. దావీదు కూడా అదే అంటున్నాడు. రెండోది ఏంటో తెలుసా? దేవుని సన్నిధిని కోల్పోతాం. మూడోది ఏంటో తెలుసా? పరిశుద్ధాత్మ అభిషేకాన్ని కోల్పోతాం. నాలుగోది ఏంటో తెలుసా? రక్షణ ఆనందాన్ని కోల్పోతాం. ఒక వ్యక్తి అతిక్రమం చేస్తే, ఒక వ్యక్తి పాపం చేస్తే, ఒక వ్యక్తి దేవునికి విరోధంగా బ్రతికితే, ఒక వ్యక్తి దేవుని వాక్యానికి విరోధంగా బ్రతికితే ఆ వ్యక్తిలో ఇన్ని కార్యాలు కనపడతాయి. ఒకటి, దేవుని బిడ్డలారా స్థిరత్వాన్ని కోల్పోతాడు. రెండు, సన్నిధి కోల్పోతాడు. మూడు, పరిశుద్ధాత్మను కోల్పోతాడు. నాలుగు, దేవుని బిడ్డలారా రక్షణానందం కోల్పోతాడు. యాభై ఒకటి కీర్తనలో ఉంటాయి అవన్నీ. దావీదు బత్షెబా విషయంలో చేసిన అవిధేయత వల్ల అన్ని నష్టపోయాడు. అందుకని మరలా ప్రార్థన చేస్తున్నాడు. ఏమని? ప్రభువా నాకు మరలా అవన్నీ నూతనంగా పుట్టించు. నేను ఏదైతే కోల్పోయానో, ఏదైతే లాస్ అయిపోయానో, ఏదైతే నష్టపోయానో ప్రభువా, అవి మరలా నాకు ఇవ్వండి ప్రభువా, నాకు సహాయం చేయండి ప్రభువా అని ఏమండి పరుపు తేలే అంతగా, కన్నీరు మున్నీరై దావీదు ప్రార్థన చేస్తున్నాడు. దేవునికి స్తోత్రం. నేను అంటాను, నీ నీ అతిక్రమం ఏంటో నీకు తెలుసు, నీ అవిధేయత ఏంటో నీకు తెలుసు, నీ పాపమేంటో నీకు తెలుసు, దేవునికి విరోధంగా నువ్వేం చేసావో నీకు తెలుసు. దేవుని బిడ్డ, వాటిని రోజు ఒప్పుకో, దేవుని దగ్గర విడిచిపెట్టు. ఒక అద్భుతమైన ఆశీర్వాదం దేవుని యందు దాచి ఉంచాడు. నేను చెప్పనా, ఎన్నో రోజులుగా దేవుడు నీ జీవితంలో చేయాలనుకున్న ఆశీర్వాదపు జల్లులు నువ్వు ఒప్పుకుంటే నీ జీవితంలో కుమ్మరించబోతా ఉన్నాడు. నీ భర్తకు తెలియకుండా, నీ భార్యకు తెలియకుండా, ఏమండి ఎవరికి తెలియకుండా రహస్యంగా నువ్వు చేస్తున్న కార్యాలన్నీ కూడా ప్రభు సన్నిధిలో ఒప్పుకో, దేవుని సన్నిధిలో విడిచిపెట్టు. అతిక్రమాలు దాచిపెట్టొద్దు దేవుని బిడ్డ. అతిక్రమం దాచిపెడితే అది నిన్ను కొల్ల చేస్తుంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఏదైతే నువ్వు దాచిపెడతావో అదే నీ నేలుబడి చేస్తుంది. ఏదైతే నువ్వు దాచిపెడతావో అదే నీ జీవితంలో నాశనాన్ని కొని తెస్తుంది. ఇద్దరు స్నేహితుల్ని ఒక యజమానుడు ఇద్దరు స్నేహితులకి ఒక చిన్న పని అప్పగించి స్వదేశం నుంచి విదేశాలు వెళ్ళిపోయాడు. ఒక అతన్ని దేవుని బిడ్డలారా బాతులకి కాపలాదారిగా పెట్టాడు. ఇంకొకడిని తన ఖజానా అంతటి మీద యజమానుడిగా నియమించాడు. ఒక రోజున జరిగిన విషయం ఏంటంటే, ఈ బాతులు మేపుతున్నటువంటి వ్యక్తి ఆ బాతులను మేపుతుండగా ఒక బాతు మాట వినకపోతే కర్రతో కొట్టాడండి. కర్రతో కొట్టినప్పుడు ఏం జరిగిందంటే ఆ బాతు చనిపోయింది. ఈ సంగతిని మరొక ఆ పక్క వ్యక్తి చూశాడు. ఆ పక్క వ్యక్తి చూసి దేవుని బిడ్డలారా అంటున్నాడు, రే నువ్వు బాతుని చంపేశావు కదా, నేను యజమానికి చెప్తాను అని చెప్పేసేసి బ్లాక్మెయిల్ చేస్తుంటే అతడు, రే చెప్పకరా, ఒకవేళ యజమానికి చెప్తే నన్ను కొడతాడు, యజమాని పనిలో నుంచి తీసేస్తాడు, చాలా భయంకరంగా నన్ను బాధపెడతాడని భయంతో చెప్పొద్దని వేడుకుంటాడు. అయితే నేను చెప్పను, కానీ నా పనులు కూడా నువ్వే చెయ్యాలి. దేవుని బిడ్డలారా, ఎలాగా ప్రతిరోజు పనిలో ఇద్దరు పని ఆ బాతుని చంపేసిన వ్యక్తే చేస్తూ ఉన్నాడు. చేస్తూ ఉంటే ఒక రోజున బాధ చేయలేక విపరీతంగా భయంకరమైనటువంటి నష్టం, ఇక రోజు పని చేయలేక కలిసిపోయి ఒక రోజున బాధపడి, అరే నేను చేయలేకపోతున్నానంటే నేను చెప్పేస్తానురా అంటే, అప్పుడు ఈ వ్యక్తి అనుకున్నాడు, నేను ఇన్ని బాధలు పడే కంటే నా యజమానుడి దగ్గరికి వెళ్ళి నేను చెప్పిన దాన్ని ఒప్పేసుకుంటానని. యజమానుడు వచ్చిన తర్వాత తన దగ్గరికి వెళ్ళి, అయ్యగారండి నేను ఒక రోజున ఇలా బాతులు కాస్తూ ఉంటే ఒక బాతు మాట వినకపోతే కర్ర పెట్టుకుని కొట్టానండి, అది చనిపోయిందండి, దాన్ని కప్పెట్టేశానండి, నన్ను క్షమించండి అని అడిగితే యజమానుడు అంటాడు, ఓ ఇదే కదా చిన్న సంగతి, నేను క్షమించేస్తానులే అనుకున్నాడని అన్నాడంట. అప్పుడు ఈ వ్యక్తి అనుకున్నాడు, అరే ఈ చిన్న క్షమాపణ కోసం నేను ఎంత చాకరీ చేశాను ఇతనికి అని తనలో తను బాధపడ్డాడంట. నేను చెప్పనండి, నువ్వు దాచిపెట్టుకున్న అతిక్రమం, పాపం, దోషం, అవిధేయత, అక్రమము, దేవుని బిడ్డలారా, దేవునికి విరోధమైన భావన, అది నీ లోపల నిన్నేం చేస్తుందంటే నష్టం వైపే తీసుకెళ్తుంది, శోధన వైపే తీసుకెళ్తుంది, నాశన వైపే తీసుకెళ్తుంది. దయచేసి గమనించండి ఈ సంగతి. అతిక్రమం దాచిపెట్టొద్దు. నేను చెప్తాను, అసలు అతిక్రమం అంటే ఏంటి, పాపం అంటే ఏంటి ఇందాక చెప్పాను, ఇప్పుడు కూడా చెప్తున్నాను. పాపం అంటే ఆజ్ఞను మీరుట, ఆజ్ఞను మీరుట, దేవుడిచ్చిన ధర్మశాస్త్రాన్ని కాదనుట, దేవుని వాక్యానికి విరోధంగా బ్రతకటం, దేవుని వాక్యానికి విరోధంగా జీవించటం, దేవుని వాక్యానికి లోబడకపోవడమే దేవుని బిడ్డలారా అతిక్రమం. కాబట్టి ఈ సమయంలో నీ లోపల ఏ అతిక్రమం అయితే దాగి ఉందో దాన్ని బయటికి తీసేయి. దేవుడు అద్భుతం చేయబోతున్నాడు. నేను చెప్పను, ఎన్నో సంవత్సరాలుగా నీ కొరకు దాచిపెట్టిన ఆశీర్వాదాన్ని నువ్వు పొందుకోబోతున్నావు. ఈ ఈ ఈ ఈ సంగతిని పరిశుద్ధాత్మ దేవుడు నీకు తెలియచేస్తున్నాడు. దేవుని బిడ్డ, భయపడొద్దు. నువ్వెన్నో రోజులుగా నీ హృదయంలో దాచుకున్న, నీ హృదయంలో చెలరేగుతున్న ఆక్రందన ప్రభు దగ్గర ఒప్పుకో. దేవునికి విరోధంగా నువ్వు చేసిన ఏదైనా దేవుని దగ్గర ఒప్పుకో. దేవుని అడుగు, ప్రభు నాకు సహాయం చేయండి, నేను ఈ అవిధేయతలో ఉన్నాను, ఈ పాపంలో ఉన్నాను. నువ్వు నీకు నీ భార్యకు తెలియకుండా నువ్వు చేసే పాపం, నీ భర్తకు తెలియకుండా నువ్వు చేసే పాపం, నీ తల్లిదండ్రులకి తెలియకుండా కాలేజీలో నువ్వు చేసే పాపం, ఏమండి మీ అమ్మ నాన్నకి తెలియకుండా కాలేజీలో నడిపించే రహస్యమైనటువంటి ఆ పాపము దేవుని దగ్గర ఒప్పుకో. సంపూర్ణంగా ప్రభు నిన్ను పిలుస్తూ ఉన్నాడు. ఈరోజు నువ్వు చాలా బంధకాల్లో ఉన్నావు, చాలా భయంకరమైన శోధనలో ఉన్నావు. నువ్వు ఎన్నో సంవత్సరాలుగా అపవిత్రతలో కూరుకుపోయావు, పాపములో కూరుకుపోయావు, లోకాశలో కూరుకుపోయావు. ప్రార్థన కంటే వెళ్తున్నావు, వాక్యం అంటే చదువుతున్నావు, దేవుని దగ్గర కంటే వెళ్తున్నావు, కానీ భయంకరమైన అపవిత్రతలో బతుకుతున్నావు, భయంకరమైన లోకంలో బ్రతుకుతున్నావు, విచ్చలవిడిగా పాపములో బతుకుతున్నావు. చెల్లి, తమ్ముడా, ఈ రాత్రి ప్రభు నిన్ను పిలుస్తా ఉన్నాడు. సహోదరుడా, ఈ రాత్రిని ప్రభు నిన్ను పిలుస్తా ఉన్నాడు. దేవునికి తెలియకుండా నువ్వు చేస్తున్న అక్రమాలు ప్రభు చూస్తున్నాడు. నువ్వు చాలాసార్లు విడిచిపెట్టాలనుకుంటున్నావు కానీ నీ వల్ల కావట్లేదు. చాలాసార్లు వదిలే వదిలేయాలనుకుంటున్నావు కానీ నీ వల్ల కావట్లేదు. ఈ రాత్రి ప్రభు నీకు సహాయం చేయబోతున్నాడు. ఈ రాత్రి ప్రభు నిన్ను విడిపించబోతున్నాడు. ఈ రాత్రి ప్రభు నీకు అద్భుతంగా నీ జీవితంలో కార్యాన్ని చేయాలనుకుంటున్నాడు. ఒక్కసారి ప్రభు దగ్గరికి వస్తావా? మోకాళ్ళ మీద పడతావా? దేవుని సన్నిధిలో అడుగుతావా, ప్రభువా నా అక్రమాన్ని క్షమించు, నా అవిధేయతను క్షమించు, నా పాపాన్ని క్షమించు, నా అపవిత్రతను క్షమించు, దేవుణ్ణి తెలుసుకుని సినిమాలు చూస్తున్నాం, దేవుణ్ణి తెలుసుకుని బూతులాడుతున్నాం, దేవుణ్ణి తెలుసుకుని అసూయపడుతున్నాం, దేవుణ్ణి తెలుసుకుని పాపపు మాటలు మాట్లాడుతున్నాం, దేవుణ్ణి తెలుసుకుని పాపపు ఇచ్చలో బ్రతుకుతున్నావు. బయటికి రా, ప్రభు నిన్ను పిలుస్తా ఉన్నాడు. బయటికి రా, ప్రభు నిన్ను వాడుకోవాలనుకుంటున్నాడు. బయటికి రా, ప్రభు నిన్ను దీవించాలి, నిన్ను ఉన్నతంగా ఆశీర్వదించాలని కోరుకుంటా ఉన్నాడు. ఈ రాత్రి నువ్వు విడుదల కోరుకుంటే నేను ఒక చిన్న ప్రార్థన చేస్తాను. ఆ ప్రార్థనలో ఏకీభవించు. ప్రేమ కలిగిన మా మహాపరిశుద్ధ తండ్రి, నీ ఘనమైన పరిశుద్ధమైన నామానికి వందనాలు, స్తోత్రాలు. ఈ వర్తమానం విన్న ఏ బిడ్డైతే నీ వైపు తిరిగి అయా లోకం నుంచి బయటకు వస్తా ఉన్నారు, వాళ్ళందరూ నువ్వు దర్శించమని. చాలామందిని వాడుకోబోతున్నా, కొంతమందిని విడిపించబోతున్నా, కొంతమందిని ఆశీర్వాదకరంగా చేయబోతున్నా, కొంతమంది ఘనమైన వ్యక్తులుగా మార్చబోతున్నా. అతిక్రమాలు విడిచిపెట్టే బిడ్డలు సంఖ్యను మీరు అద్భుతంగా పెంచబోతా ఉన్నారు. ఈ వర్తమానం ద్వారా అనేక మందిని మీరు విడిపిస్తా ఉన్నందుకు నీకు స్తోత్రాలు చెల్లిస్తూ, మహిమ ఘనత ప్రభావాలు ఆరోపిస్తూ యేసయ్య పేరట ప్రార్థించి పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్. దేవుని బిడ్డలారా, ఈ వర్తమానం మీకేమైనా ఆశీర్వాదకరంగా ఉంటే మరి కామెంట్ రూపంలో మాకు తెలియచేయండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. Praise Lord. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్.